పెట్టియలోపలి గారడి చెట్టుపైన్ గాన వచ్చి చెట్టున జూడన్ గట్టుపై దోచునిది కనకట్టు సుమి దీని వలెనే కనిపించునెరుక అంతలో ఎచట కనిపించదెరుక. దిట్టమౌ బోధాచే పట్టి ఎరుకను తిరిగి పుట్టకుండగా దాన్ని పుట్టి ముంచుము లేందే కనిపించునెరుక అంతలో ఎచట కనిపించదెరుక.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభుది యతికేంద్రుల వారి చే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు పరిపూర్ణ బోధనందలి 22వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ మాయల మల్లి పెను మాయ ఏదైతే ఉన్నదో దాని కథను ఇక చాలించు అని, ఈ పెనుమాయ అనేది లేకనే ఏ విధముగా జనిస్తూ ఉన్నదో, తండ్రి యొక్క శుక్లము ద్వారా తల్లి యొక్క శోణితము ద్వారా రెంటి కలయికచే ఇది ఏర్పడుతూ ఉన్నదని, ఇది తల్లి గర్భము నుండి విడివడిన పిమ్మట దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నది. దీని ద్వారానే బయలును కానీ ఇక ఆ పెనుమాయ ఏదైతే ఉన్నదో దానిని ఇక చాలించు అని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య ఈ ఎరుక ఎలా తోస్తుందో తెలియజేస్తాను నాయన. చెప్పాను కదా మాయ అని. ఎలా అంటే శిష్య, పెట్టియలో పలిగారడి చెట్టుపైన్గాన వచ్చి చెట్టున జూడన్ గట్టుపై దోచునిది కనకట్టు సుమి దీని వలెనే గనుపించు నెరుక అంతలో ఎచట గనుపించాదెరుక. శిష్య, ఇది అంతటా ఉన్నది కాదు నాయన. ఇది అంతలో ఉండి అంతలో పోయేటువంటిది. ఇది ఎలా అంటే మనం ఇంద్రజాలకుని ప్రదర్శనలు చూస్తూ ఉంటాం. మనం ఈ గారడీ విద్యలు అనబడేటువంటివి వారు ఈ కనుకట్టు సభకట్టు అనేటువంటి విధానాలతో భ్రాంతికి గురి చేయిస్తూ ఉంటారు. తద్విధానంగానే ఎరుక కూడా మనకు భ్రాంతిని కమ్మిస్తూ ఉన్నది, తను భ్రాంతి అయి కూడా. ఎలా అంటే గారడి వారు పెట్టియ లోపల ఏదైనా ఒకదాన్ని చూపుతారు. అది ఏ వస్తువైనా కావచ్చు, అది సజీవమైన కావచ్చు, నిర్జీవమైన వస్తువైనా కావచ్చు. అది పెట్టెలో ఉంటుంది మనకు చూపించేటప్పుడు. అయితే పెట్టెలో ఉన్న వస్తువు అంతలోనే చెట్టు మీద ఉంటుంది. అదిగో చూడండి, మీరు దీంట్లో చూసింది అక్కడ ఉన్నది అంటారు. చెట్టు మీద ఉంటుంది. సరే, చెట్టు మీద ఉన్నది అని చూసేంతలోనే మరలా గట్టు మీద ఉంటుంది. ఒక చెరువు గట్టు మీద ఉన్నట్లుగా తోపింపబడుతుంది. ఇదంతా ఏమిటిది? కనుకట్టు. దీనినే కనికట్టు అంటారు. ఇది గారడి అంటారు. భ్రమ. వాస్తవానికి వస్తువు అనబడేటువంటిది ఆ ఇంద్రజాలకుని యొక్క నేర్పరితనమే కానీ, అలా నీవు భ్రాంతి చెందుతున్నావే కానీ అది వాస్తవానికి ఎక్కడా లేదు. అలాంటి కనా కట్టు ఏది? ఈ ఎరుక తద్విధానంగానే కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది అది? ఇది పెను మాయ శిష్య. ఇది ఆత్మ నుండి ఆకాశ అంశంగా, వాయు అంశంగా, అగ్ని అంశంగా, జల పృథ్వీ అంశంగా, ఓషధుల రూపంలో, తదుపరి జనకుని యొక్క జఠరాగ్ని ద్వారా జీర్ణమైనటువంటి ఆహారంలో దాని ద్వారా ఏర్పడినటువంటి శుక్లంగా, తరువాత అదే మరలా స్త్రీగర్భంలో వచ్చి అక్కడ శోణితంతో ఒక రూపాన్ని ఏర్పరచుకొని అక్కడి నుంచి భూమి మీదకి వచ్చి అభివృద్ధి అయ్యి తదుపరి మరలా గతిస్తూ మరలా వస్తూ, దీనికి ఒక స్థావరం లేదు శిష్య, స్థిరత్వం లేనటువంటిది ఇది. ఇది జాగ్రత్తలో విశ్వడుగాను కనిపిస్తుంది, స్వప్నంలో తేజస్సుడుగాను ఇదే, సుషుప్తిలో ప్రాజ్ఞుడు ఇదే, తుర్యంలో ప్రత్యేగాత్మ కూడా ఇదే శిష్య. ఇలా మార్పులు చెందుతుంది నాయన. ఇది ఏకత్వంతో ఉండబడేటువంటిది కాదు. ఇది ఏకమయ్యి అనేకమయ్యేటువంటి లక్షణం ఉన్నది దీనికి. కానీ ఎప్పుడూ ఏకస్థితిగా ఉండబడేటువంటిది ఏది? పరిపూర్ణం. కానీ అక్కడ కనిపిస్తుంది, అంతలో ఇక్కడ కనిపిస్తుంది, ఇంతలో అక్కడ కనిపిస్తుంది, ఎక్కడా లేనటువంటిదే ఇది. ఇది తోపింపబడినటువంటిది. అయితే శిష్య, దిట్టమవు బోధ చేబట్టి, దిట్టమైనటువంటి బోధ ఏది? బట్ట బయలును ఉండ చూపేటువంటి బోధే దిట్టమైనటువంటి బోధ. మిగిలినటువంటివన్నీ కూడా ఓటి బోధలే, నిన్ను నిలిపే బోధలే శిష్య.
అలాంటి బోధను గురుదయతో చేపట్టి దానిని విచారించి దానిని సంపూర్ణముగా ఆకలింపు చేసుకుని ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసి ఎరుకను తిరిగి పుట్టాకుండగా దాని పుట్టి ముంచుము, లేందే కనిపించు నెరుక. ఎరుకను తిరిగి మరలా ఆ చెట్టు మీద పెట్టెలో మరలా పుట్ట మీద ఏ విధంగా కనిపిస్తూ ఉన్నదో అలా కాకుండా దీనిని ఏం చేయాలి? మరలా అంకురము దాల్చకుండా మరలా భ్రాంతి మొలకెత్తకుండా చూడాలి. అలా చేసేటువంటి దిట్టమైనటువంటి బోధని గ్రహించాలి, దానిని గ్రహించాలి, దానిని చేపట్టాలి. అలా చేపట్టి ఎరుకను తిరిగి పుట్టకుండా మరలా పుట్టకుండా ఏం చేయాలి? దాన్ని పుట్టి ముంచుము. పుట్టి ముంచునట్లయితే మరలా అది ప్రయాణిస్తూనే ఉంటుంది రాకపోకలనేటు ఆదరికి ఈదరికి, జననదరికి మరణదరికి. పుట్టే మునిగిపోతే ఇక ప్రయాణమే లేదు. ఈ పుట్టి అనబడేటువంటిది ప్రయాణము చేసేటువంటి సాధనం. అంటే నదిలో ఈ వెదురు ఆ పేడులతో తయారైనటువంటి దాన్ని, ఆ బుట్ట వలె ఉండేటువంటి దానిని ప్రయాణికులను ఈ గమ్యం నుంచి ఆ గమ్యంకు చేర్చేటువంటి దానిని పుట్టి అంటారు. అది మునిగిపోతే ఇక నా దరి లేదు, ఆ నావా లేదు, ప్రయాణము లేదు. అలా ముంచు. నీ పుట్టి ఏదైతే ఉన్నదో దానిని ఆ పుట్టి ముంచినట్లయితే ఇక లేనిదైనటువంటిది అది ఎప్పుడూ లేనిది, అది లేకనే కనిపిస్తూ ఉన్నది. మరలా అంతలో ఎక్కడా కనబడకుండా పోతూ ఉన్నదని మనకు 156వ కందార్థము ద్వారా చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.